ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 2 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 19, 21 వచనాలు. సౌలు మీద యుద్ధము చేయబోయిన ఫిలిష్తీయులతో కూడా దావీదు వచ్చినప్పుడు మనష్షే సంబంధులలో కొందరును అతని పక్షము చేరిరి. ఆ దండును హతము చేయుటకు వారు దావీదునకు సహాయము చేసిరి. వారందరూ పరాక్రమశాలులను సైన్యాధిపతులునై ఉండిరి. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క బలాఢ్యులు 7వ భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క బలాఢ్యులు 7వ భాగం. దావీదు సిక్లగులో ఉన్నప్పుడు మనష్షే గోత్రం వారు అతనికి సహాయం చేయుటకు వచ్చారు. సౌలు దావీదును చంపవెదుగుచున్నందున అవి దావీదుకు ఏ విధంగా చూచినా చాలా కష్టదినాలే. ఫిలిష్తీయుల సర్దారులలో ఒకడైన ఆకీషురాజు దావీదుకు రక్షణ కల్పించినందున దావీదు ఫిలిష్తీయులతో కలిసి సౌలుకు విరోధముగా యుద్ధం చేయుటకు కూడా సిద్ధపడ్డాడు. ఫిలిష్తీయుల ఇతర సర్దారులు దావీదు తమతో కలిసి యుద్ధానికి వచ్చుటకు అంగీకరించలేదు. దాని ద్వారా దేవుడు దావీదు ఆలోచనను భంగపరిచాడు. దావీదు మరియు అతని జనులు సిక్లగునకు తిరిగి వచ్చేసరికి అమాలేకీయులు దండెత్తి వచ్చి సమస్తమును దోచుకొని పోయారు. తమ భార్యలను పిల్లలను చెరపట్టుకొని పోయారు. అయితే దేవుడు తన కృప వలన ఆశ్చర్యకరమైన రీతిలో జోక్యము చేసుకొని వారిని కాపాడగా దావీదు వారిని విడిపించుకొనుటయే గాక వారు కొల్లగొట్టిన దానిని అంతటినీ తిరిగి సంపాదించగలిగాడు అని సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయంలో ఈ వృత్తాంతం అంతా మనం చూడవచ్చు. ఇది జరిగిన తర్వాత దావీదు తనకు సహాయపడిన వారందరికీ భాగములు పంపించాడు. మనష్షే గోత్రపు వారు దావీదుతో ఎప్పుడు కలిశారో మనకు ఖచ్చితంగా తెలియదు, గాని వారు దావీదుకు ఎంతగానో సహాయపడ్డారు. అందుకు దావీదు వారికి ఉన్నతమైన పదవులు ఇచ్చాడు. దావీదు రాజుగా అభిషేకింపబడకముందే మనష్షే గోత్రపు వారు దావీదుకు సహాయము చేసినట్లు నేటి మన ధ్యానవచనం ద్వారా తెలుస్తుంది. మిగిలిన వారు ఆ తర్వాత అనగా ఇశ్రాయేలీయులందరూ దావీదు పక్షముగా చేరకముందే అతని పక్షముగా చేరి ఉండవచ్చును. నేడు మనకు అవసరమైన విషయం ఏమంటే, పరమదావీదైన మన ప్రభువు యేసుక్రీస్తు విషయములో మనం బహిరంగంగా ఎలా ఉంటున్నాము? క్రీస్తు కొరకు మనము రాజకీయ పథకములను, అత్యవసర ప్రణాళికలను, ప్రజా ఉద్యమాలను లేక ఉత్సాహకరమైన కార్యక్రమములను చేయవలసిన అవసరము లేదు. కేవలము దేవుని వాక్య అధికారమునకు వినయముతో విధేయత చూపుట ద్వారానే మనము క్రీస్తు వారమని కనపరచగలం.
ప్రార్థనా పరులైన స్త్రీ పురుషులు ఆయనకు తమ జీవితాలను సమర్పించుకొని దేవుడు తన చిత్త ప్రకారము వారిని ఏ విధముగా ఉపయోగించుకొన్నను అందుకు సిద్ధముగా ఉన్న నిజమైన క్రైస్తవులే నేటి అసలైన పరాక్రమశాలులు. ఆయన శిష్యులమైన మనము ఆయనకు సంపూర్ణముగా లోబడి ఉండాలని క్రొత్త నిబంధన మనకు ఉపదేశిస్తుంది. మన మీద ఆయన కాడినెత్తుకొని విధేయతతోనూ సమర్పణతోనూ ఆయన యొద్ద నేర్చుకున్నప్పుడే ఆయన వచ్చు వరకు మనము ఆయన శిష్యులంగా ఉండగలము అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో చూడవచ్చు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్ శుభములతో వందనాలు.